హాయ్, హలో అండి, welcome to my channel Uma Sandhani daily vlogs. నా వీడియోస్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అట్లనే ఈరోజు అయితే మా పాప వాళ్ళ స్కూల్ దగ్గర అయితే ప్రోగ్రామ్ ఉండే. ఈరోజు కృష్ణుని జన్మాష్టమి కదా, స్కూల్ దగ్గర అయితే ప్రోగ్రామ్ ఉండే. ప్రోగ్రామ్ కాస్త వర్షం పడి అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా మా పాపకి అయితే అక్కడ ప్రోగ్రాంలో అయితే గోపికలా రెడీ చేయడానికి అయితే మేడం వాళ్ళు అయితే ఫోన్ చేసినిండ్రి, మేము రెడీ చేస్తాం, ఇట్లా ప్రోగ్రామ్ ఉంది, డ్రెస్సెస్ పెట్టి పంపియండి అని. ఇంకా ఆమె కోసం అయితే ఇక లంగా ఓణి అవి అయితే తీసుకున్నాము సపరేట్గా. ఇక ఇక్కడైతే ఇక లంగా ఓణి ఏం వేయలేదు, ఆమెది ఒకసారి రెండు సార్లు వేసుకుంది డ్రెస్ అయితే, ఇక అదే వేసేసిన. మమ్మీ రెడీ చెయ్యి, మమ్మీ రెడీ చెయ్యి, మేడం వాళ్ళు రెడీ చేస్తామన్నారు, చెయ్యి ఒకసారి అంటే అయితే సింపుల్గా నాకైతే ఇంట్రెస్ట్ లేకుండే.
చేసిన అట్లా సింపుల్గా. మా విష్ణు బిడ్డ అంటే మా మరిది బిడ్డ.
ఇక ఆమెను కూడా అక్కని రెడీ చేస్తున్నావు, నాకు కూడా చెయ్యి పెద్దమ్మ అని ఇక ఆమె ఏడ్చింది. ఇక మా దీపిక మా పాపది చిన్న డ్రెస్, చిన్నప్పటిది డ్రెస్ అవుతుండే, ఇంకా అదేసి ఆమెను కూడా రెడీ చేసిన అట్లా. ఇంకా ఈమెనైతే మా పాపనైతే రెడీ చేస్తున్నా ఇక్కడ. ఆమె అయితే ఇంకా ఎక్సైట్మెంట్తోనైతే ఫుల్ ఖుషి హ్యాపీగా ఉంది. వర్షం పడకపోతే అయితే ఇంకా స్కూల్కి వెళ్ళేటోళ్ళం, ఈరోజు స్కూల్కి వెళ్తుంటిమి. ఇక స్కూల్కు వెళ్ళలేం కాబట్టి ఇక ఈరోజు అయితే ఇంటి దగ్గరనే రెడీ చేస్తున్నాము. మా బాబుని కూడా రెడీ చేద్దామని చెప్పి మా పెద్ద పాప అయితే ఒక వన్ అయితే రెడీ చేసింది. రెడీ చేస్తే వాడు నేను వీడియో తీస్తున్నాను తెలుసు, అందుకనే తెలియక వచ్చిండు, తీస్తున్నాను తెలిసి అయితే ఉరికిండు. అగో ఇంకా వీడియో తీస్తున్నట్టు తెలియక అయితే వచ్చేసిండు.
మా పెద్ద పాప జ్యువెలరీ అయితే అన్నీ అయితే ఈమె పెట్టేసుకుంటుంది.
ఆమెకేమో చిరాకు, నావన్నీ తీస్తావు పడేస్తావు మళ్ళీ పెట్టనే పెట్టవు సరిగ్గా, నేనైతే తెచ్చుకుంటుంటా నువ్వు అన్నీ ఇరగొట్టి ఇరగొట్టి పెడతావు అని చెప్పి. ఈమె అయితే ఏం తెచ్చుకోదు, ఆమె దబాయిస్తుంటుంది. ఆమె మీనైతే ఆమె కొంచెం ఈమె నోరు ఎక్కువ, ఆమె కొంచెం సైలెంట్. ఈమె ఇక దబాయిస్తుంటుంది, తెచ్చుకోదు, ఏం తెచ్చుకోదు, ఏం చేయదు. కానీ ఆమె పెట్టుకొని ఆమె మళ్ళీ ఆమె మినకే ఇక దబాయిస్తుంటుంది. ఆమెనేమో మళ్ళీ అన్నీ పెట్టుకొని మళ్ళీ నీట్గా మళ్ళీ ప్యాక్ చేసి పెట్టు, లేకపోతే ఇరిగిపోతాయి అని చెప్పేమో ఆమె అంటుంది. ఈమె ఓన్లీ పెట్టుకుంటుంది, ఇంక అన్నీ తీసి ఇంక అక్కడ పడేస్తుంది ఇక అంతే మళ్ళీ. వాడు చెయ్యడు, ఇంకొకరిని చెయ్యనియ్యడు. ఎట్లుంటాడంటే. సరే ఫ్రెండ్స్, నేనైతే ఎట్లా రెడీ చేస్తున్నానో కామెంట్స్ అయితే చెయ్యండి ప్లీజ్. వీడియోస్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా? మొత్తం ఇక ఇట్లా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా రెడీ చేసినో, బాగా చేసినా, ఎట్లా చేసినో. నచ్చితే అయితే ఒక లైక్ చేయండి అబ్బా, సరేనా? ఎట్లొచ్చింది? బాగా వచ్చిందా? నిజంగా గోపికలాగా అయ్యింది కదా, సూపర్ అయ్యింది. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి, లైక్ కూడా చెయ్యండి అబ్బా. రెడీ చేసినాము మా చిన్న పాపనైతే. ఆ పిల్ల అయితే ఈమెకు రెడీ చేసి లోపు మంచిగా ఫొటోస్ తీసి ఇది చేద్దామని చెప్పి మేముంటే, ఈమెకు రెడీ చేసే లోపు అవతలకు పోయి డ్రెస్ మొత్తం ఇప్పేసుకొని ఇంకా మొత్తం బత్తెలు అయితే వచ్చేసింది అవతలకి. ఈమెకైతే ఇంకా పాపడి బిళ్ళ అయితే అక్కడ ఉంటనే లేదు, సైడ్కే వెళ్ళిపోతుంది. రెండు జుట్లు ఒక పిన్ను పెట్టి ఉంటే అక్కడ బాగుంటుండేనేమో, జారిపోకుంటుండేనేమో. అదైతే జారి జారి సైడ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఈమెను రెడీ చేసేలోపు ఆమె అయితే అన్నీ ఊడదీసుకొని అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లుంటుంది మా పిల్లలతోనైతే, మామూలుగా ఉండదు అస్సలు. చాలా కామెడీ కామెడీగా జరిగిపోయింది వీడియో అయితే. సరే, వీడియో అయితే ఎట్లుంది ఫ్రెండ్స్? నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే అయితే వీడియో మిస్ అవ్వకుండా చూడండి, లైక్ కూడా చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? బాయ్.